పేపర్లో రాస్తారు, రోడ్డు బాగోకపోతే రోడ్డు బాగలేదు, డ్రైనేజ్ బాగలేదు రాస్తారు. అప్పుడు అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు చూసి ఆ యొక్క సమస్యలు పరిష్కరిస్తారు.
ఏ తీ తన్ను.
అటువంటి రంగంలో పనిచేస్తున్న Madhav గారిని మీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో స్వాగతించండి.
హాయ్ పిల్లలు, మీడియాని ఫోర్త్ ఎస్టేట్ అంటారమ్మా. మీడియాని ఫోర్త్ ఎస్టేట్ అంటారు. అంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో అనుసంధానించేది మీడియా. అందరికీ కూడా మేము మధ్యవర్తిగా ఉంటాం. ఓకే, మీలో ఎంతమంది ఫోన్లు ఉన్నాయమ్మా? ఎంతమంది ఫోన్లు చూస్తారు? చూస్తారా? అమ్మ నాన్న నేర్పించి మరీ ఫోన్లు చూస్తారు. ఫోన్ ఏమంటుందో తెలుసా? సెల్ ఫోన్ ఏమంటదంటే, ఒక్కసారి మీరు తలకాయ వంచి నా ఏపు చూడండి, ఇక ఎప్పటికీ మిమ్మల్ని తలకాయ ఎత్తకుండా చేస్తానంటది.
ఏ పాము.
అర్థమవుతుందా?
ఏ
సెల్ ఫోన్ ఒక్కసారి తలకాయ ఉంచి నా ఏపు చూస్తే జీవితంలో మిమ్మల్ని ఎప్పుడు తలకాయ ఎత్తకుండా చేస్తానంటది. పుస్తకం ఏముంటుందో తెలుసా? పుస్తకం ఒక్కసారి నా వైపు చూడు, జీవితంలో ఎవడి ముందు తలకాయ ఉంచకుండా చేస్తానంటది. ఒక్కసారి నా వైపు చూడు, జీవితంలో ఎవరి ముందు మీరు తలకాయ ఉంచకుండా చేస్తానంటది పుస్తకం. సెల్ ఫోన్ ఏమంటది? ఒక్కసారి తలకాయ ఉంచి నా వైపు చూడు, జీవితంలో ఎప్పుడు తలకాయ ఎత్తకుండా చేస్తానంటది. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది మీకు?
ఏ
సెల్ ఫోన్ కాదు, పుస్తకం ముఖ్యం.
ఏ
సెల్ ఫోన్ కూడా ముఖ్యమే, కాకపోతే
ఏ తెలరా.
పెద్దవాళ్ళందరూ వెనక్కు కొంచెం పెద్దలు.
చివరి వాళ్ళకి వినపడుతుందమ్మా నా వాయిస్?
అరే ఈఎన్సీ, ఒరే ఈఎన్సీ,
లాస్ట్లో కూర్చున్న వాళ్ళకి వినపడుతుందా?
వెనక్రా.
నువ్వేం చేస్తున్నాడా? చెత్త ఏం చేస్తున్నాడండి?
వినపడట్లేదా?
రా, నీకెందుకు రా. మన్న కూడా ఉన్నాడుగా.
నా వాయిస్ వినపడకపోతే ఇంకెవరి వాయిస్ వినపడదు. లాస్ట్లో కూర్చున్న దాకా వినపడుతుంది కమ్మా? సార్ మళ్ళీ ఒకసారి చెప్పమన్నారు. సెల్ ఫోన్ ఒక్కసారి తలకాయ ఉంచి సెల్ ఫోన్ వైపు చూస్తే మళ్ళీ మనం చూస్తాం, పైకెత్తి చూస్తానే ఉంటాం ఫోన్ వైపు, అవునా? అది యూట్యూబ్ వీడియోస్ అవనివ్వండి, గేమ్స్ అవనివ్వండి, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే, ఫేస్బుక్ అని అదని ఇదని, ఒక్కసారి ఫోన్లో మనం మునిగిపోయామంటే మళ్ళా ఫోన్ ఛార్జింగ్ అయిపోయేదాకా తలకేస్తాం.
చూడరా ఎదురికి.
అదే పుస్తకం అనుకోండి, ఎన్నో విషయాలు మన మైండ్లోకి వస్తాయి.
నీ గురించే.
జీవితంలో ఎప్పుడు కూడా మీరు తలకాయ ఉంచుకోవాల్సిన పని ఉండదు ఎవరి ముందు కూడాను. సబ్జెక్ట్ నేర్చుకోండి. చదువు అంటే ఏంటి? కొత్త విషయాలు నేర్చుకోవడం. రోజుకు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోండి. అర్థమైందా? చదువు అంటే 6th class, 7th class, 8th class అది కాదు, విజ్ఞానం. చదువు అంటే విజ్ఞానం.
రోజుకు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోండి.
అమ్మాయి అరిగిందంటే కొంచెం బుక్స్ పెడతారు. అవన్నీ తీసి
సారే, ఓకే, ఇప్పుడు బుక్స్ పంచుతారమ్మా మీకు. మీ అందరికీ కూడా బుక్స్ వస్తాయి. సైలెంట్గా నుంచొని ఎవరికి వాళ్ళు లైన్లో తీసుకోండి, ఎగబడమాకండి. మీకు ఉపయోగపడేవి ఇవన్నీ కూడాను. ఓకే, మీ దగ్గరికే వచ్చేస్తారు.